మా గ్రామం ఎంబీపల్లి గ్రామం ఆలమూరు పంచాయతీ అనంతపూర్ రూరల్ మండలం మా గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు తరగతులను స్కూల్ రేషనలైజేషన్లో భాగంగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆలమూరు పాఠశాలలో విద్యాశాఖ అధికారులు అనాలోచితంగా కలిపివేశారు ఈ ఐదు కిలోమీటర్ల దూరానికి చిన్నపిల్లలు అయినటువంటి మూడు నాలుగు ఐదు కిలో తరగతులైనటువంటి పిల్లలు ఎలా వెళ్తారు ఇక్కడ ఎటువంటి రవాణా సౌకర్యము ప్రభుత్వ రవాణా సౌకర్యం కానీ ప్రైవేట్ రవాణా సౌకర్యం కానీ ఎటువంటి రవాణా సౌకర్యములు లేవు మరియు ఈ స్కూల్కి వచ్చిచున్నటువంటి పిల్లలందరూ ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలందరూ అందరూ కూడా వీళ్ళందరూ వ్యవసాయ కూలీలు వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా వ్యవసాయ కూలీలు వీళ్ళు ఉదయం స్కూల్కి తీసుకెళ్ళి సాయంత్రము ఆలమూరు నుంచి స్కూల్ స్కూల్ నుంచి తెచ్చుకోవడానికి ఏమాత్రం వీలు పడదు ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి కలెక్టర్ ఆఫీస్లో పోయిన సోమవారం నాడు మేము ఆ గ్రీవెన్స్లో ఇచ్చుకోవడం జరిగింది ఆ ఆ సమస్యని డిఈఓ గారికి ఫార్వర్డ్ చేశారు కానీ ఇంతవరకు డిఇవో గారు కానీ ఎంఈఓ గారు కానీ వాళ్ళ అధికారులు కానీ ఎవ్వరూ కూడా ఈ స్కూల్ని సందర్శించలేదు ఈ స్కూలు ఆల ఈ ఈ అన్న మూడు నాలుగు ఐదు తరగతులని ఆలమూరుకు మార్చిన మార్చిన ఎడల ఈ మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లలు పనికి పంపుకోవడం తప్ప వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకి వేరే గత్యంతరం లేదు ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు పోలేరు ఆలమూరుకి ఐదు కిలోమీటర్ల దూరము ఈ ఆలమూరు కానుకొని రాష్ట్ర రహదారి కూడా ఉంది అది త్వరలో నాలుగు వర్షాలు కాబోతోంది ఆ రహదారిని దాటి చిన్న పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి వీలు కాదు ఐదు కిలోమీటర్లు పోయి రావాలంటే ఎట్టి పరిస్థితుల్లో చదువు కొనసాగదు ఈ పిల్లలందరూ బాల కార్మికులుగా మారే ప్రమాదం ఉంది ప్రభుత్వం విద్యాశాఖ వారు కలెక్టర్ గారు సీరియస్గా ఈ విషయాన్ని ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లోనూ నాలుగు మూడు నాలుగు ఐదు తరగతుల్లోనే మా ఊరు ఎంబీపల్లిలోనే కొనసాగించవాలని చెప్పి మా గ్రామ ప్రజలు విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ ముక్తకంఠంతో కోరుచున్నాము ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే అవసరమైతే కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో కాదు విద్యాశాఖ మంత్రి దృష్టిగానే తీసుకెళ్తాము అధికారులు సీరియస్ గా ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లోనూ మా స్కూల్ని ఇక్కడే కొనసాగించాలని మరీ మరీ కోరుచున్నాము నమస్కారము మా ఊరు మా ఊరు ఎంబీపల్లి అనంతపురం మండలం ఆలమూరు పంచాయతీ మేము మేము మా పిల్లలు మా పిల్లలు చిన్నపిల్లలు పిల్లలు మూడో తరగతి నాలుగో తరగతి ఐదో తరగతి ఇలా లేకుండా కావాలని చేస్తన్నారు ఇట్లా ఇట్లా ఉంటే మాకు ఇబ్బందిగా ఉంది మేము కూలి చేసుకునే వాళ్ళము మేము కూలి చేసుకునే వాళ్ళము డబ్బులు ఉన్నోళ్ళు బస్సు బడి పంపిస్తున్నారు మేము లేకున్న వాళ్ళు మేము ఏం పెట్టి చదివియాల మేము కూలిపోతేనే మాకు కుండగాలి లేకుంటే మా కడుపు కాలుతుంది మేము ఏం పెట్టి చదివేళ్ళం మా పిల్లలు ఏ మా జీవిత మా పిల్లల జీవితాలు ఏమి కావాలా మీరు మా మా పిల్లలు చదువులు మీరు గొప్పగా మీరు వీడిక్కడే ఉండాలని గవర్నర్కి ఎంపీలకి ఎమ్మెల్యేలకి మంత్రి గారులకి కావా ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాను అందరికి నమస్కారం సార్ వచ్చిన పెద్దలకి అంతా మాకి చాలా దారుణంగా ఉంది మా ఊరి పరిస్థితి మా పరిస్థితి అన్న చూసి మేము కూలిపోయి నాలుగు తెచ్చుకొని తినేటోళ్ళం మేము మా పిల్లలు నాలుమూరికి పంపలేము ఐదు వరకు మొదటి నుండి ఉన్నింది మేము కాపరాలకు వచ్చినట్టు ఇప్పుడు ఆగిపోతే మా పరిస్థితులు దొంగలో దుంకల్లా మా పరిస్థితి ఆలోచించి మాకు స్కూల్ ఇక్కడే ఉండేదట్లా చేయండి సార్ అందరికి నమస్కారము అక్కడ ఉండే పెద్దలకి అందరికీ ఇంతవరకు అయితే ఏమిది ఏమిటి లేదు సార్ మాకు సౌకర్యం అనేది లేదు ఏకులు లేదు మేము నడిచిపోయే వాళ్ళమే ఏదన్నా సంతక పైన ఏదన్నా అట్లా తెచ్చుకొని తినేట వాళ్ళ కూడా లేదు కనీసం అంటే ఇట్లా పరిస్థితి మీరు బడి లేకుండా చేస్తే మేము బాయ్ వేసుకోవాలా కూలి పంపించుకోవాలా మీరేది ఆలోచించండి సార్ మాకైతే తెలియదు ఐదు తరగతి వరకు పిల్లల్ని ఆల్మూరు కిలోమీటర్ పరిస్థితులను కుదరదని అందరు పేరెంట్స్ అంతా మొత్తం డిసైడ్ అయినారు లేదా వాళ్ళ ఇంటి దగ్గరే పెట్టుకొని ఏదో వాళ్ళ పని పోతే కానీ జరగదు సంసారం వాళ్ళది చిన్నపిల్లలు లాగా అయితే వాళ్ళు చూస్తూనే ఉన్నాం కదా దావ పడుతున్నా కంపు చెట్లు అన్నీ ఎట్లున్నాయి ఆల్మూరు రోడ్ వరకు ఐదు కిలోమీటర్ల వరకును అది కాక రోడ్డు దాటాలన్నా చిన్న పిల్లలు దాడగలరా చెప్పండి వెహికల్స్ ఎన్ని తిరుగుతుంటాయి పోవడానికి రావడానికి కూడా సౌకర్యం లేదు అగాయితాలు చూస్తూనే ఉన్నాం రోజు పేపర్లోనూ టీవీల్లోనూ ఇట్లాంటి సందర్భంలో పిల్లల్ని మీరు ఆళ్ళముకి ఎలా షిఫ్ట్ చేయగలరు అది పర్మిషన్ లేకుండా పేరెంట్స్ ఒప్పుకొని ఉంటే ఒకవేళ మీరు పంపించినా సరిపోతుండే పేరెంట్స్ ఒప్పుకోలేదు వాళ్ళు అడగను అడగలేదు డైరెక్ట్ మీరు షిఫ్ట్ చేస్తే ఎట్లా మూడు నాలుగు అర ఐదు తరగతి పిల్లల్ని అది ఏ విధంగా న్యాయము తప్పు కదా అది పిల్లల్ని తల్లిదండ్రులను బాధ పెట్టడం ఎంతవరకు సమంజిస్తున్నది